ఏపీ మరియు తెలంగాణలో భారీ వర్షాలు దంచికొట్టనున్నాయండి. ఈ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో విస్తరించిన రేపటి నుంచి పీడనంగా మారనుంది. అయితే అక్కడి నుంచి తమిళనాడు, శ్రీలంక వైపుగా కదులుతూ ఈ క్రమంలో ఏపీలో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలకి భారీగా ముప్పు ముంచి ఉంది. అయితే కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు పడవచ్చని నైరుతి బంగాళాఖాతంలో విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణి రేపటి నుంచి పీడనంగా మారి ఆ తరువాత వాయుగుండంగా, దాంతో రాయలసీమ, దక్షిణ కోస్తా ఆంధ్రాలో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, ఒంగోలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయండి. తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలు రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు గతంలో నుంచి తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు వ్యాపించి ఉన్న ఉపరితల ద్రోణి రేపు తీరం దాటి అల్పపీడనంగా అయితే మారనుంది. అందుకే ఏపీలో దక్షిణ కోస్తా ఆంధ్ర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షాలు కురవబోతున్నాయని మనకి అయితే ఈ నేపథ్యంలో అన్నదాత తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వహణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. సముద్రం అల్లకల్లోలంగా ఉన్నందున మత్స్యకారులు అందరూ కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేశారు. మరియు తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. నేడు, రేపు, ఎల్లుండి ఈ 3 రోజుల పాటు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని, అదేవిధంగా హైదరాబాద్లో ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు అందరినీ కూడా అలర్ట్ చేసినట్టు మనకు రాష్ట్ర వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. అదేవిధంగా మీ ఏరియాలో వర్షాలు ఎలా పడుతున్నాయనే దాని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాంతోపాటుగా ఇప్పటికిప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అకాల నష్టం చేకూర్చే దిశగా ఉంది కాబట్టి, ఇక దీంతో పాటుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు వరి కోసే సమయం వచ్చింది కాబట్టి జాగ్రత్తలు అయితే వహించాలని అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రం అంతటా కూడా తీవ్రత అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఈ వర్షాలు, అకాల వర్షాలు ఎక్కువగా వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా రైతన్నలు కూడా ఎవరు కూడా బయటకు తిరగవద్దని అయితే వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరిగింది.